ఆయన నీ పాలెములో అంటే నీ ఇంటిలో ఆయన సంచరిస్తాడు. అయితే ఏదైనా మలినమైనది, పాప సంబంధమైనది చూసి ఆయన నీ ఇంట్లోంచి వెళ్ళిపోకుండానట్లుగా నీ పాలెము పరిశుద్ధముగా ఉండవలెను. దేవుని స్తోత్రం కలుగునుగాక. అలాంటప్పుడు ఇంట్లో ఉంటున్న ఎవరికి వాళ్ళు అచ్చు అస్సలు తెలుగులో చెప్పడం ఒళ్ళు దగ్గర పెట్టుకుని అపవిత్రమైనది ఇంట్లోకి రాకుండా చూసుకోవాలి. మనలోనైనా మన ద్వారానైనా ఏ మలినమైనది మన ఇళ్లలోనికి రాకూడదు. చెప్తారా నాన్న మంచిగా? సంఖ్యాకాండం 5వ అధ్యాయం, సంఖ్యాకాండం 5వ అధ్యాయం 2వ వాక్యం, 1-2 వాక్యాలు.
మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను.
మరియు యెహోవా మోషేకి ఇలా చెప్పారు,
ప్రతి కుష్ఠరోగిని,
ప్రతి కుష్ఠరోగిని,
స్రావము గల ప్రతి వానిని,
స్రావము, ఏ విధమైన స్రవమైన దేహములోంచి బయటపడుతుంటే స్రావము కలిగిన ప్రతివాడిని,
శవం ముట్టుట వలన అపవిత్రుడైన ప్రతి వానిని,
శవము ముట్టుట వలన అపవిత్రుడైన ప్రతి వాడిని
పాలెంలో నుండి వెలివేయవలెనని
పాలెములో నుండి బయటకు పంపించేయాలి.
ఇశ్రాయేలీయులకు ఆజ్ఞాపించు.
ఎందుకనంటే ఇవి ఉన్నప్పుడు దేవుడు పాలెములో ఉండడు కాబట్టి. ఏమేమి ఉండకూడదంట ఊర్లో? ఏమేమి ఉండకూడదంట ఇళ్లలో? కుష్ఠరోగి ఉండకూడదంట. రెండవది ఎవరు ఉండకూడదంట? Any kind of issues of life. మూడవది ఏంటిదట? Issues or discharges of life. మూడవది ఏంటట? శవమును ముట్టినవాడు. దేవుని స్తోత్రం చెప్పాలి గట్టిగా. వీళ్ళు ఎక్కడ ఉండకూడదంట? పాలెం అంటే ఏంటి? మన ఇల్లే. చెప్పండి, పాలెం అంటే ఏంటి? మన జీవితాలు, మన ఇల్లే. ఇందులో ఈ ముగ్గురు ఉండకూడదట. వీళ్ళని ఏం చేయమంటున్నాడు దేవుడు? బయట పెట్టు, ఊర్లో నుంచి ఊరు వెలపల పెట్టు, వీళ్ళెవ్వరిని లోపల పెట్టబాకు. ఊర్లో ఉండదు, ఎందుకంటే నేను పరిశుద్ధుడైన దేవుడను. యేసయ్య స్తోత్రం చెప్పండి గట్టి. అంటే ఒకసారి ఆలోచించు, ఇప్పుడు ఈ మాటలు మీరు ఆలోచించాలి. ఎలాంటి జనాంగానికి ఆయన దేవుడిగా ఉండాలని కోరుకుంటున్నాడు? ఎలాంటి దేశమును ఆయన చూడాలని ఆశపడుతున్నాడు? ఈ వాక్యంలోంచి మనకు అర్థమవుతున్న సత్యం ఏంటంటే, దేవుడి జనులు ఒక పరిశుద్ధమైన జనులని లోకానికి అర్థమవ్వాలని ఆయన ఆశపడుతున్నాడు అన్నమాట. దేవుని స్తోత్రం చెప్పాలి గట్టిగా. What is a church? సంఘం అంటే ఏంటి? సంఘాన్ని దేవుడు ఎందుకు ఇక్కడ పెట్టాడు? సంఘంగా ఎందుకు దేవుడు నిన్ను నన్ను లేవనెత్తుతున్నాడు? సంఘ సభ్యులుగా ఎందుకు నీ వీధులలో దేవుడు ఒక విశ్వాస గృహంగా నిన్ను ఎందుకు నిలబెట్టాడు? నీ ద్వారా దేవుడు ఏమని చూపించుకోవాలనుకున్నాడంటే, నా పిల్లలు పరిశుద్ధులు, వారు పరిశుద్ధ దేవుని సేవిస్తున్నారు.
మన మాటలలో అశుద్ధి లేకపోతే, మన ప్రవర్తనలో అశుద్ధి లేకపోతే, మన క్రియలలో అశుద్ధి లేకపోతే మన వలన దేవుని నామము దూషించబడుతుంది. దూషించబడడంతో అయిపోవట్లేదు, దేవుని నివాసము మనతో కూడా ఉండదు. గుర్తుపెట్టుకోవాలి ఈ మాట. ఇంట్లో ఏ విధమైనవన్నా చేస్తూ ఉంటాం మేము, but we expect the presence of God అంటే it is highly impossible my brother. నువ్వు ఎలా అయినా బ్రతుకుతావు, నువ్వు ఎలా అయినా ఉంటావు, దేవుడు నా ఇంట్లో ఉంటాడని నువ్వు అనుకుంటే అది నీ భ్రమ మాత్రమే. అలా కాదు. బైబిల్ అంటుంది, పాలెములో కుష్ఠరోగులు ఉన్నారు. కుష్ఠరోగులు అంటే చెప్పాలి. కుష్ఠరోగులు అంటే ఈ చర్మము, ఈ కండలు తినివేసి పాపం, దానికి వాళ్ళు ఏం చేయాల్సిన పని లేదు. అది వాళ్ళు ఏదో చేస్తే వచ్చేది కాదు. అది పాపం యొక్క ఎఫెక్ట్ అని బైబిల్ మాట్లాడింది. స్కిన్ డిసీజెస్ లేకపోతే కుష్టి వ్యాధి సంబంధమైనది. వాక్యాన్ని జాగ్రత్తగా మీరు వినాలి. బైబిల్లో ఎవరికైనా కుష్టి వ్యాధి వచ్చిందా? ఎవరైనా వస్తే ఒకళ్ళు గుర్తు చేయండి నాకు, నేను ఆ వాక్యం చెబుతాను. కొంచెం చెప్పండి, బైబిల్లో ఎవరికైనా కుష్టి వ్యాధి వచ్చిందా? ఎవరికి వచ్చింది? అయ్యా, ఉజ్జియాకు వచ్చింది. ఓకే, ఉజ్జియా అంటే ఎవరైనా రాజా? ఓకే, ఇంకెవరికి వచ్చింది కుష్టి వ్యాధి? మిరియాంకి వచ్చిందా? ఇంకా ఇంకెవరికి వచ్చింది? అమ్మా, గేహజీకి వచ్చిందా? చాలే, నయమాన్ ఊరోడు కాదు, బయటోడు. ఈ ముగ్గురు గురించి నేను చెబుతా ఇప్పుడు చూడు, విను. ఫస్ట్ మిరియాం సిస్టర్ గురించి తీసుకుందాం. మిరియాంకి ఎందుకు వచ్చింది కుష్టు చెప్పాలి. అలా కాదు, సేవకుని గురించి చెప్పాలి. ఆమె సనిగింది, అందువల్ల నాకేం కలిగింది? అప్పుడు మీ అందరికి నేను మనం నేర్చుకోవాల్సిన మాట ఏంటి? మన ఇంట్లో సేవకులకి విరోధమైన మాటలు ఉండకూడదు. వాళ్ళు ఏ సేవకుడైనా పర్వాలేదు. ఈ మాట గుర్తుపెట్టుకోవాలి. ఎందుకనంటే మనం సేవకులు అనడానికి పిలువబడలేదు, సేవకుల్ని ఘనపరచడానికి మనం పిలువబడిన వారు ఉన్నాం. నన్ను కూడా కలిపే చెప్తున్నాను ఈ మాట. నేను విశ్వాసుల్ని విశ్వాసులుగా చూడట్లా. చాలా వరకు విశ్వాసులు నేను అందరినీ ఒక సేవకులాగానే నేను చూస్తాను. మిమ్మల్ని అందరినీ అలా తయారు చేయాలనేది నా ఆలోచన. వాక్యాన్ని గమనించు ఇప్పుడు జాగ్రత్తగా. మన నోట ఎప్పుడు కూడా దేవుని చేత సేవలోనికి పిలవబడిన, దేవుని కొరకు సేవ చేస్తున్నా, వింటున్నారా? కుటుంబాన్ని విడిచి, అంటే భార్య పిల్లలను విడిచి, లేకపోతే తల్లిదండ్రులను విడిచి, వినాలి, ఈ లోకములో ఏది నాకు వద్దని సమస్తాన్ని ఆస్తులనేమి, ఉద్యోగాలనేమి, చదువునేమి, సుఖములనేమి అన్నిటిని విడిచిపెట్టేసి అదిగో ఆ ఘనమైన దేవుని పాదాలు పట్టుకుని ఆయనే దేవుడని ప్రచురం చేయాలని 24 గంటలు ఆత్మల దాహంతో ఉంటున్నారు చూసారా. అలాంటి సేవకులకు మనం విరోధంగా మాట్లాడడం అది ఏంటిదంట, భయంకరమైన వ్యాధిని తెస్తుంది. తీసారా వాక్యం ఎక్కడుంది? మిర్యాము అలా మాట్లాడిన వెంటనే ఏమైందంట? ఆమె శరీరం మీద ఏమైందంట? కుష్టు కలిగింది. చదవండి ఆ మాట, సంఖ్యాకాండమేనా? చదవాలి త్వరగా. నేను ఒక వాక్యం చదువుతుంటే బైబిల్ పరిచారకులకి వెంటనే వ్రేళ్ళు అక్కడికి వెళ్ళిపోవాలి కదా. చదువు.
కాబట్టి
కాబట్టి ఎన్నో వాక్యం చెప్పి చదవాలి పిల్లలు, అందరికీ తెలియాలి కదా.
సంఖ్యాకాండము
సంఖ్యాకాండము
12వ అధ్యాయం
12వ అధ్యాయము
6వ వచనం నుండి.
చదవాలి.
వారిద్దరూ రాగా ఆయన నా మాటలు వినుడి, మీలో ప్రవక్త ఉండుని.
అంత దూరం వద్దు నాన్న, టక్మ నా వాక్యానికి వెళ్ళిపో.
కాబట్టి నా సేవకుడైన మోషేకు విరోధముగా
నా సేవకుడైన మోషేకి విరోధంగా మాట్లాడుటకు మీకు ఎందుకు భయం లేదు?
మాటలాడుటకు మీరేలా భయపడలేదనెను.
భయం వినాలి మాట. మన ఇళ్లలో ఉండకూడదు ఇది, మన గృహాలలో ఉండకూడదు. దేవుని సేవకులకు, దేవుని ప్రతినిధులకు, దేవుని బిడ్డలకు విరోధంగా మాట్లాడడం. ఆవిడ ఇక్కడ ఏం మాట్లాడుతుంది? మన మాటలు ఎలా ఉన్నాయి? నచ్చితేనేమో ఒక రకంగా మాట్లాడుతున్నాం, ఏనా రాత్రి నిద్రపోలేదా? నచ్చకపోతేనేమో ఇంకొక రకంగా మాట్లాడుతున్నా. పెట్టినారన్నమాట. మన నోట అలాంటి మాటలు ఉండకూడదు. బైబిల్ గ్రంథం మాట్లాడుతుంది, నా సేవకునికి విరోధంగా మీకు మాట్లాడడానికి ఎందుకు భయపడలేదు అని చెప్పి,
భయపడలేదనెను. యెహోవా కోపము వారి మీద రగులుకొనగా
అదిగో దేవుని కోపం. నువ్వేదో కూల్గా అనుకుంటున్నావు, నోరే కదా అనేస్తున్నావు, తర్వాత నీకు కలిగేది ఒకసారి ఆలోచించు. భయపెట్టట్లా ఉన్న వాక్యాన్ని చెబుతున్నా, యథార్థ సత్యమే చెబుతున్నా. గ్రహం స్టెయిన్స్ గారు చంపేశారు ఆయన్ని. గ్రహం స్టెయిన్స్ గారిని చంపేశారు. వాళ్ళ పిల్లలను కూడా జీపులో పెట్టి కాల్చి చంపేశారు, నిప్పులు నిప్పంటించి చంపేశారు. వాడు జిందాబాద్ అని వాడు తిరగొచ్చు, వాడు మతాన్ని గురించి వాడు ఊరేగవచ్చు, బయట బాగా తిరగొచ్చు. ఆ గ్రహం స్టెయిన్స్ గారి భార్య కూడా తను క్షమించేసింది. ఇప్పుడు ఈ గూండా జనాంగం బయట బాగానే ఉండవచ్చు. అయితే ప్రభు చేతిలోంచి వాళ్ళు తప్పించబడ్డారా?
విత్తినవాడు విత్తిన దానిని కోస్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. 10వ వచనం చూడనా.
మేఘమును ఆ ప్రత్యక్షపు గుడారము మీద నుండి ఎత్తబడెను.
మేఘమును ఆ ప్రత్యక్షపు గుడారము నుండి ఎత్తబడెను.
అప్పుడు మిర్యాము హిమం
ఎవరు వెళ్ళిపోయారు నాన్న? ఎవరు వెళ్ళిపోయారు? మేఘమును ఆ ప్రత్యక్షపు, ఆ మలినమున్నందువలన మేఘమును ఆ ప్రత్యక్షపు గుడారము నుండి వెళ్ళిపోయెను.
ఆ ప్రత్యక్షపు గుడారము మీద నుండి. అప్పుడు మిర్యాము హిమము వంటి తెల్లని కుష్టు గలదాయెను.
అప్పుడు మిర్యాము హిమము వంటి తెల్లని కుష్టు గలదాయను. చదువు త్వరగా.
అహరోను మిర్యాము వైపు చూసినప్పుడు ఆమె కుష్టు గలదిగా కనబడెను.
కనబడెను.
అహరోను, అయ్యో నా ప్రభువా, మేము అవివేకులము, పాపులమైన మేము చేసిన ఈ పాపమును మా మీద మోపవద్దు.
అయ్యో నా ప్రభువా, ప్రభు అన్నాడు. 14 వాక్యంలో చదవాలి.
అప్పుడు యెహోవా మోషేతో, ఆమె తండ్రి ఆమె ముఖము మీద ఉమ్మి వేసిన ఎడల
అప్పుడు యెహోవా మోషేతో, ఆమె తండ్రి ఆ ముఖం మీద ఉమ్మి వేస్తే
ఆమె 7 దినములు సిగ్గుపడును గదా.
7 రోజులు ఆమె సిగ్గుపడును కదా.
ఆమె పాళెము వెలుపల 7 దినములు.
ఎక్కడ తీసుకెళ్ళాలంటే ఇవని ఊరు బయటికి తీసుకెళ్ళిపోండి. పాల వెలుపల ఇంట్లో ఉంచొద్దు ఏమైనా. అసలు ఏముండకూడదు ఇంట్లో? ఇంట్లో ఏముండకూడదు? కుష్ఠరోగి అంటే ఏంటి? కుష్ఠరోగం ఎలా వచ్చింది? చావాలి. దేవుని పిల్లలకి విరోధంగా సనగొద్దు. నేను దీని గురించి చాలా ఉపదేశం మీకు చేశాను. మాటల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆయన నీ భర్తే కావచ్చు, ఆమె నీ భార్యనే కావచ్చు, no matter who is, but when he or she is a servant of God, do not speak against them, because God will take charge. దేవుడే దాన్ని స్వయాన పట్టించుకుంటాడు. మీకు యథార్థత చెబుతున్నాను. దావీదు విషయంలో అతని భార్య మాట్లాడినప్పుడు దేవుడు యాక్షన్ తీసుకున్నాడా లేదా చూడు ఒకసారి. అబ్రహాము భార్య విషయంలో వింటున్నారా? అబీమెలెకు తన భార్యను తీసుకెళ్ళినప్పుడు దేవుడు యాక్షన్ తీసుకున్నాడా లేదా ఒకసారి ఆలోచన చేయి. దేవుడు వదిలిపెట్టడు. అందుకనే మళ్ళీ చెబుతున్నాను మీ అందరికీ, మన పాలములు మన ఇళ్లల్లో ఏ సేవకునికి విరోధంగా మనం మాట్లాడొద్దు. వీలైతే ఆ సేవకుని కోసం ప్రార్థన చేయి. వారి గురించి నీకు చిన్న లోపం అర్థమైంది, ఏదో తప్పిపోయారు, ఏదో పడిపోయాడు, ఏదో సరిలేదు. వారికి విరోధంగా నువ్వు మాట్లాడడం కంటే కూడా come let's pray for that servant of God. ఆ సేవకుడు మరలా నిలబడాలని ఆయన కోసం మనం ప్రార్థన చేద్దాం. ఆయన మరలా కట్టబడాలని ప్రార్థన చేద్దాం. అతడు ఒకప్పుడు ప్రకాశించాడే, అంతకంతకు మహిమతో మరలా ప్రకాశించాలని వేడుకుందాం. ఈ ఆత్మీయమైన వాతావరణమే మన కుటుంబాల్లో ఉండాలి. స్తోత్రం చెబుతారు గట్టిగా. రెండో పేరు ఏదో చెప్పారు, గేహజియా. వస్తాను లాస్ట్లో, ఉజ్జియాకు వస్తాను. ఎవరు? గేహజియేనా? గేహజీ ఏం చేశాడు? వెళ్ళి నయమాను బాగుపడి కుష్టి లోపల నుండి బాగుపడి వెళ్తున్నాడు. అదేనా బైబిల్ అంతేనా? గేహజీ స్టోరీ అదేనా? వినాలి, తలలెత్తి వినాలి. బాగుపడి వెళుతున్నప్పుడు ఈ గేహజీ అయ్యగారి దగ్గర అప్పుడు దాకా ఉన్నాడు. వినాలి ఆ మాట. అప్పుడు దాకా ఇట్లా శుభ్రం చేస్తా కూర్చున్నాడు. అయ్యగారు కొంచెం కునికినట్టు ఎట్టకు కనపడ్డాడు. మెల్లగా ఇంట్లోంచి బయటికి జారుకుని ఆ గుర్రాలు వెళ్తుంటే వెనక పరిగెత్తాడు. వెళ్ళి ఏమన్నాడంటే,
నా యజమానుడు నా చేత వర్తమానము పంపి,
నా యజమానుడు మా అయ్యగారు ఒక వర్తమానాన్ని పంపించారు.
ప్రవక్తల శిష్యులో ఇద్దరు యవనులు,
ప్రవక్తల శిష్యులు ఒక ఇద్దరు యవనస్తులు,
ఎఫ్రాయిము మన్యము నుండి నా యొద్దకు ఇప్పుడే వచ్చిరి కనుక నీవు వారి కొరకు 2 మనుగుల వెండియు
చదవాలి త్వరగా. వారి కొరకు 2 మనుగుల వెండియు
2 దుస్తుల బట్టలను దయచేయమని
2 దుస్తుల బట్టలు దయచేయమని సెలవిచ్చుచున్నాడు అని.
సెలవిచ్చుచున్నాడనెను.
నేను ఇప్పుడు ఆగాలి, ఇప్పుడు ఆగాలి.
అందుకున్న
అయ్యగారు అడిగాడా లేదా? అతను చెప్పాడు కదా, గేహజీ చెప్పాడు కదా, ఎవరితో? నయమంత అంటున్నాడు కదా, అయ్యగారు 2 మనుగుల వెండియు 2 జతల వస్త్రాలు ఇవ్వమన్నాడు అని అయ్యగారు చెప్పాడా లేదా? మాట్లాడరేమండి? అనని మాట అన్నాడని అన్నాడు. తప్ప కాదా? అనలా పాప ఆ సేవకుడు. అక్కడ కూడా వింటున్నారా? తర్వాత ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత అయ్యగారు గేహజీ,
అతడు లోపలికి పోయి తన యజమాని ముందర నిలవగా,
అతడు లోపలికి పోయి తన యజమానుడైన సేవకుని ముందర నిలవగా ఎలీషా వానిని చూసి, గేహజీ,
ఎలీషా వానిని చూచి, గేహజీ, నీవెచ్చటి నుండి వచ్చితివని అడిగినందుకు వాడు, నీ దాసుడైన నేను ఎచ్చటికి పోలేదనెను.
వాడు చెప్పొచ్చా? ఎక్కడికి వెళ్ళలేదా? వెళ్ళాడా వెళ్ళలేదా? ఇప్పుడు ఏమంటున్నాడు? నేను ఎక్కడికి? అక్కడ అబద్ధం, ఇక్కడ అబద్ధం. అక్కడికి వెళ్ళి ఏం అబద్ధం? అయ్యగారు చెప్పాడు నా అబద్ధం. ఇక్కడికి వచ్చి ఏం అబద్ధం? అయ్యగారి దగ్గర నేను ఎక్కడికి వెళ్ళలేదు నా అబద్ధం. సేవకుడి దగ్గరికి వచ్చి నువ్వు విచ్చలవిడితనంగా అబద్ధాలు చెబితే ఆవిడ అంటున్నాడు, వాడికి పట్టిన కుష్టు నీకును పట్టును అన్నాడు. నన్ను యథార్థత చెబుతున్నాను నాన్న, మీరు వాక్యాలు గమనించాలి. అయ్యగారు నన్ను ఏమైనా భయపెడుతున్నావా? భయం రావాలి నీకు నాకు. నా ఇంట్లో కూడా కలిపే చెబుతున్నాను ఈ మాట. మనం ప్రాణం ఉన్నప్పుడు ఏ సేవకులకు విరోధంగా మనం మాట్లాడకూడదు. సేవకుల గురించి నీకు తెలియకుండా ఏ కాకో నీ చెవిలో కావు కావందని ఎక్కడికొచ్చి నువ్వు మ్యావు మ్యావు అనబాకు. విన్నావా నా మాట? అర్థమైందా నా మాట? ఎక్కడో విన్న మాటలు దయచేసి ఇక్కడికి వచ్చి ఊదుతా ఉండవు. నువ్వు వినలేదు, ఎవరో చెప్పిన మాట, సేవకుడు అనలా మాట.
నాకు వెండి కావాలి. వింటున్నారా? ఇది ఎంత పెద్ద స్టోరీ చెప్పాడు. ఎఫ్రాయిము మన్యము నుండి ప్రవక్తల శిష్యులు వచ్చారు. వాళ్ళు రాలా. ఎన్నెన్ని వాడాడు, ఎంతమందిని వాడాడు, దీన్ని ఎంతమందిని లాగాడు లోపల అంటే కథ కడుతున్నాడు రియాలిటీగా ఉండడానికి. వచ్చారు, బట్టలు కావాలన్నాడు అయ్యగారు. వెండి నాకు కావాలని అడగపోయావా? అయ్యగారి దగ్గర చాలా ఉందిగా. అయినా అయ్యగారు చీ అనుకున్న దానిని, అది పెంటే కదా, దాన్ని నువ్వెందుకురా వాటేసుకుంటున్నావు? సేవకుడు నిషేధించింది నువ్వెందుకు కావాలనుకుంటున్నావు? ఇది వద్దు అన్నాడు. ఉదాహరణకి అయ్యగారి దగ్గర ఒక మంచి షూ ఉందనుకుందాం. అయ్యి ఎవరో ఇచ్చారు, అయ్యగారు అది వాడు కూడా పక్కన పడేశాడు. నాకు ఇస్తే బాగుండుగా, ఆయన పక్కన పడేశాడు. నువ్వెందుకు అనుకుంటున్నావు ఆయనే పక్కన పడేసినప్పుడు? అది ఎందుకు వద్దన్నాడు? ఏదైనా దగ్గర ఉంది వద్దు అన్నప్పుడు అది ఎందుకు వద్దన్నాడు ఆలోచన చేయాలి. వాక్యాన్ని గమనించగలగాలి ప్రియమైన దేవుని పిల్లలారా. ఇక్కడ అక్కడ అబద్ధం చెప్పాడు, ఇక్కడికి వచ్చి కూడా అబద్ధం. ఎక్కడికి వెళ్ళావంటే నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఎక్కడా ఉన్నాను. వెంటనే సేవకునికి బాధ అనిపించింది. నేను అనని మాట అన్నానని అక్కడ నువ్వు అని, ఇక్కడికి వచ్చి నువ్వు వెళ్ళినా కానీ వెళ్ళలేదని నువ్వు నా దగ్గర చెప్పి ఇలాంటి అబద్ధాలు చెప్పావు కాబట్టి నేను నిన్ను వదిలిపెట్టను అంటాడు. నయమానుకు పట్టిన కుష్టు వీనికి పట్టిన బైబిల్ ఉన్నది. వాడిని వెంటనే అక్కడి నుంచి తీసుకెళ్ళి ఊరు వెలుపల పెట్టారంట. స్తోత్రం చెప్పు గట్టిగా. ఇంకో మాట చెప్పను, అక్కడ చిన్న మాట చెప్పను, ఇంకొక మాట. వాడొక్కనే పట్ల వాడి సంతతి అన్నాడు. పిల్లలు ఏం చేశారు పాపం? చూడు, పిల్లలు ఏమైనా ఉందా బాబా? మాట ఉందా?
కాబట్టి నయమానుకు కలిగిన కుష్టు
కాబట్టి నయమానుకు కలిగిన కుష్టు
నీకును నీ సంతతికిని
పిల్లలు ఏం చేశారు? నీకును నీ సంతతికి
సర్వకాలము అంటియుండును.
సర్వకాలము. అది నివారణ కాదు అదిగా. మీ అందరికీ నేను అందుకే చెబుతున్నాను ప్రియులరా, మనం ఎప్పుడు కూడా దేవుని బిడ్డలైన వారికి వారి గురించి ఇతరులకు లేని మాటలు చెప్పొద్దు. వారు అనని మాట వారు అన్నానన్నట్లు ఇతరులతో చెప్పొద్దు. రెండవది, వారి దగ్గరికి వచ్చి సేవకుల ముందర అబద్ధం చెప్పొద్దు. భయపడి అన్నానయ్యా ఈ మాటలు అనొద్దు. వాస్తవానికి భయపడేగా లేని మాట చెప్పాడు, అదేగా వాస్తవం. భయపడి నేను అబద్ధం, నో, ఎట్టి పరిస్థితుల్లో సేవకుల దగ్గర అబద్ధాలు చెప్పకూడదు. ఎవరమ్మా ఆ సిస్టర్ గారి పేరు గుర్తు రావట్లేదు నాన్న, సఫీరానా? ఆ బ్రదర్ పేరు ఏంటి? ఏమైంది? పేతురు దగ్గరకు వచ్చి ఇంతకే అమ్మేవా అని అడిగాడు సార్. అదొక్క క్వశ్చన్ అడిగాడు. వాళ్ళు ఏమన్నారు? వెంటనే దేవుడు అక్కడ కోపగించుకున్నాడు. ఏం జరిగిందో మనకు తెలుసు. ఇవన్నీ దేవుడు ఎందుకు మనకు రాసించాడు బైబిల్ అంటే, దృష్టాంతాలు ఎందుకు రాశాడంటే, వారిని చూసి నువ్వు పాఠం నేర్చుకున్న కుమారుడా, వాళ్ళని చూసి నువ్వు పాఠాలు నేర్చుకో. ఇది మన కృపాకాలంలో ఉన్నాం, అయినప్పటికీ ప్రభు చెబుతున్నాడు నువ్వు జాగ్రత్త. కాబట్టి మన పాలములో మన ఇళ్లలో అనని మాట అన్నారని కానీ, వెంటనే సేవకుల దగ్గరకు వచ్చినప్పుడు అబద్ధాలు చెప్పడం కానీ మనలో ఉండకూడదు. బైబిల్ అంటుంది, కుష్ఠరోగులు ఎక్కడ ఉండకూడదంట? పాలములో ఉండకూడదు. స్తోత్రం చెప్పాలి గట్టిగా. మూడోది ఏదో చెప్పేది, ఎవరి పేరు అది? ఉజ్జియా. మీరు చెప్పినవన్నీ నేను చెప్తాను రెండు మాటలు. ఉజ్జియా ఏంటి ఆయన సమస్య ఏంటి? అయితే అతడు స్థిరపడిన తరువాత, ఎన్నో వచనం చెప్పండి ఒకసారి, అందరు తీస్తారు. రెండవ దిన వృత్తాంతాలు 26:16 చదవండి ఆయన. అతడు మనస్సున ఏమొచ్చిందంట? గర్వించి చెడిపోయాడు. రాజుగా చేయబడ్డాడు. రాజుగా చేయబడిన వాళ్ళు ఏమొచ్చిందంట? గర్వం వచ్చిందంట. అతడు ధూపపీఠం యొద్దకు వెళ్ళి యెహోవా మందిరములో ప్రవేశించి తన దేవుడైన యెహోవా మీద ద్రోహము చెయ్యగా యాజకుడైన అజర్యయు అతనితో కూడా ధైర్యవంతులైన యెహోవా యాజకులు 80 మందియు అతని వెంబడి లోపలికి వెళ్ళి రాజైన ఉజ్జియాను ఎదిరించి, ఉజ్జియా, ఇది నీ పనికా చెప్పగా ధూపపీఠము ప్రక్కన ఉండగా యాజకులు 80 మంది చూస్తూ ఉండగానే అతని నొసట కుష్ఠరోగము పుట్టెను. అంతటా వాళ్ళందరూ 80 మంది వాడిని పట్టుకుని రాజైనా సరే బయటకు తీసుకుని వచ్చి సింహాసనాన్ని కూడా వెళ్ళనివ్వకుండా వాడు ఊరు వెలపలు తీసుకుని పడేశారు. దేవుని స్తోత్రం చెప్పు గట్టిగా, మంచిగా చెప్పాలి. హల్లెలూయా. అంటే ఈ మాట అర్థం ఏంటి? ఈ మాట అర్థం ఏంటి? ఒకటి, అతని లోపల గర్వం. నా దేవుడు ఒకరిని దీన స్థితిలో నుండి ఉన్నతమైన స్థాయికి తెస్తున్నాడు. ఉజ్జియాని దేవుడు ఒక ఘనమైన రాజుగా దేవుడు హెచ్చించాడు. ఆమేన్ చెప్తారా? ఆ గర్వాన్ని బట్టి వింటున్నారు, ఆ స్థాయిని బట్టి వాడు ఏం చేశాడంట? గర్వించాడు. గర్వించి నాకు రాజు, నాకు తిరిగి ఎవరు, everything is subject to my control, అన్ని నా స్వాధీనంలో ఉన్నాయి, అన్ని నా ఆధీనంలో ఉన్నాయి, ఎవరు ఇంకా నాకు ఎదురు చెప్పేది? నానా వాక్యం వింటున్నారా? తలలెత్తి వింటున్నారా? అనుకుని యెహోవా మందిరములోనికి అతడు వెళ్ళి అతడు ధూపార్తిని చేతపట్టుకుని యాజకులే చేయడానికి అర్హమైన ఆ పనిని చేస్తున్నాడు. ఆ మాట అర్థం ఏంటి? దేవుని చేత అంగీకరింపబడని పని, దేవుని చేత అప్పగించబడని పని. ఎక్కడ పడితే అక్కడ ఉండడానికి ఇష్టపడకూడదు. ఆయన అంగీకరిస్తేనే వెళ్ళాలి, ఆయన నియమిస్తేనే అక్కడ మనం ఉండాలి. లేకపోతే నిన్ను ఎక్కడ ఉంచితే నువ్వు అక్కడ ఉండడం నీకు ఆశీర్వాదమై ఉన్నది. హుషారుగా చేతులెత్తి స్తోత్రం చెబుతారా? మంచి చెప్పాలి, హల్లెలూయా. God has placed you on the throne to be a king, but not to be a priest in the temple of God. అదిగో సింహాసనం మీద నువ్వు రాజుగా ఉండడానికి నా దేవుడు నిన్ను నియమించాడు. బట్ అతను ఏం కోరుకున్నాడు? అది విడిచి ఏం చేస్తున్నాడంట? యాజకుని ధర్మాన్ని చేయడానికి వచ్చాడు. దేవుడు అక్కడ బాధపడ్డాడు. అతని మీద దేవుడు కోపగించుకున్నాడు. యాజకులు వెంటనే లోపలికి వచ్చారు. అయ్యా, ఏమి మీరు చేయుచున్న పని? మీరు రాజయ్యుండి ఇది మీరు చేసే పని కాదు. ఇది మేమే చేయవలసిన ఒక ప్రతిష్ఠింపబడిన పని. దీనికి ఒక శుద్ధీకరణ ఉంది, దీనికి ఒక నియమం ఉంది, దీనికి ఒక ప్రతిష్ట ఉంది, దీనికి ఒక బలియాగం ఉంది, దీనికి ఎన్నో అనుభవాలు ఉన్నాయి అయ్యా. ఈ అనుభవాలు ఏవీ లేకుండా నువ్వు లోపలికి వచ్చేసి పిలుపు లేకుండా నువ్వు ఇలా చేయడం ఇది ఎంతవరకు ధర్మం? ఇది అహరోను వంశస్థులు మాత్రమే చేయవలసింది. బైబిల్ అంటుంది, వాడు మాట వినలేదంట. వాడు ధూపపీఠం ప్రక్కన ఉండి, వాడు అక్కడ ఉండి ఎదురు తిరుగుతూ వాళ్ళ మీద కోప్పడుతున్నప్పుడు దేవుని యొద్ద నుండి ఒక కుష్టు బయలుదేరి వాడి నుదుటి మీద మొలిసిందంట. అయ్యో, పవిత్రమైనది మందిరంలోకి వచ్చిందని 80 మంది పట్టుకుని బయటికి ఇసిరి పడేశారు వాడిని. స్తోత్రం చెప్పు గట్టిగా. నేను మళ్ళీ చెప్తున్నాను, దేవుని పని నా దేవుడు నీకు అప్పచెప్పపోతే, దేవుడు ఒక స్థలములో ఉన్నామన్నప్పుడు నువ్వు ఇంకొక స్థలానికి వెళ్ళి ఏదో చేస్తానని అంటే అది నీకు ఆశీర్వాదం కాదు. నో మ్యాటర్ నీకు దాని ద్వారా ఎంత పేరైనా రావచ్చు, దాని ద్వారా నీకు ఎంత లాభమైనా రావచ్చు, దాని ద్వారా నీకు ఎన్నో అవకాశాలు కూడా ఒకవేళ కలగవచ్చు. వినాలి నా మాట. దాని ద్వారా నీకు ఏం జరిగింది నాకు తెలియదు. అయితే దేవుని అనుమతి లేకుండా ఒక గుడ్డి వాడిలాగా ఎక్కడ పడితే అక్కడ కనబడాలని ప్రయత్నం చేయొద్దు. ఇది కూడా దేవుని పనేగా.
రాజుగా ఉంటాం, ఇది కూడా దేవుని పనేగా. అది వాడుకున్న మూర్ఖత్వం. నో, దానికంటూ నియమించబడిన వారు కొందరు ఉన్నారు. వారు ఆ పని చేసుకుంటారు. నా దేవుడు నిన్ను ఎక్కడ నియమించాడో అక్కడ ఉండు. ఏసీ స్తోత్రం చూద్దాం గట్టిగా, మంచిగా చెప్పాలి హల్లెలూయా. సంఘాలలో కూడా దేవి సేవకులు సేవకులుగా ఉండాలి, పరిచారకులు పరిచారకులాగానే ఉండాలి, విశ్వాసులు విశ్వాసులాగానే ఉండాలి.